హాయ్ ఫ్రెండ్స్, అరటి చెట్టు దూట నుండి మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాంటి ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగించేటువంటి వంటకం గురించి నేను మీకు ఈ రోజున ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అదే అరటి దూట పప్పు కూర అని నేను చెప్తున్నాను మీకు. ముందు అరటి చెట్టు నుండి దూటను వేరు చేసి ఆ దూటను శుభ్రంగా కడుక్కోవాలి. దాన్ని మెల్లిగా చక్రాల్లాగా తరుక్కుని ఆ చక్రాల్లాగా తరిగినటువంటి ఆ దూట ముక్కల్లో పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ దూట పప్పు వల్ల మనకి మలబద్ధకం సమస్య అనేది రాకుండా ఉంటుంది. అలాగే శరీరానికి కావలసిన ఫైబర్ కూడా అందుతుంది. తర్వాత ఈ దూట ముక్కలను ఒక పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి దానిలో పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ పెసరపప్పు మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పెస వేగినటువంటి పెసరపప్పుని మరియు అలాగే మనం తరిగినటువంటి దూట ముక్కల్ని కూడా రెండింటినీ ఒక కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఒక ఉడికిన తర్వాత ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఈ యొక్క ఉడికిన మిశ్రమాన్ని ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని నూనె వేసి అందులో పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, పల్లీలు, ఇంగువ ఇలాంటివన్నీ కూడా వేసి చక్కగా పోపు తయారు చేసుకోవాలి. ఈ తయారు అయినటువంటి ఈ పోపు మిశ్రమంలో ఈ యొక్క మనం ఇంతకుముందు తయారు చేసినటువంటి దూట పప్పుని, పెసరపప్పు దూట ఆ పప్పుని మనం ఇందులో ఆ మిశ్రమాన్ని ఈ పోపులో కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు, కారం కూడా మనం ఇందులో వేసుకుని ఒకసారి కలియబెట్టినట్లయితే చక్కగా మనకి దూటకూర పప్పు మనకి తయారవుతుంది. దీనివల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే మనకి మలబద్ధకం కానీ, పైల్స్ కానీ, అలాగే శరీరానికి ఫైబర్ అంది అందించడంలో కానీ ఇది ఎంతగానో తోడ్పడుతుంది. పైల్స్, మలబద్ధకం అనేటువంటి సమస్యల నుండి మనకి ఈ యొక్క కూర మనకి తగ్గించడంలో సహాయపడుతుంది.